హాయ్ హలో అండి, welcome back to Sri Pratiroopam collections అండి. ఇది మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, శ్రీ ప్రతిరూపం కలెక్షన్స్లో మంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశామండి. సో మన కలెక్షన్స్లో ఏమేమి దొరుకుతాయి అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. లెహెంగాస్ ఉంటాయండి విత్ రీజనబుల్ ప్రైజెస్. అయితే అందరూ అనుకోవచ్చు కదండి, ఇప్పుడు బోల్డ్ ఉన్నాయి మనకి ఆన్లైన్ కలెక్షన్స్ కానీ చాలా ఛానల్స్ కానీ, మన దగ్గర ఎందుకు తీసుకోవాలి అనేది అందరికీ అనిపించవచ్చు. సో అది కూడా మీకు క్లారిఫై చేస్తాను ఈ వీడియోలో నేను. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్కే దొరుకుతాయి. మీరు కావాలంటే మొత్తం వీడియోని చూడండి. మీకు దీంట్లో ఏ కలెక్షన్స్ అయినా Branded kurtis కూడా ఉంటాయండి మన దగ్గర. బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా నైట్ డ్రెస్సెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి మీరు వీడియో అసలు స్కిప్ చేయకండి, చివరి దాకా ఎందుకు చూడమంటున్నా అంటే మన దగ్గర అసలు ఏ మోడల్స్ ఉన్నాయి, లెహెంగాస్ ఉన్నాయి, నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. శారీస్ అంటే normal saris, daily wear saris ఉంటాయి, partywear saris ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి. అంటే మన దగ్గర ఏంటంటే ఓన్లీ ఫెస్టివల్కి సంబంధించిన శారీసే కాదండి, పార్టీ వేర్, డైలీ వేర్, అలాగే మనకి ఇప్పుడు స్పెషల్గా అకేషన్స్కి కావాలన్నా కూడా అలాంటివి కూడా ఉంటాయి. కస్టమైజ్డ్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. సో మీరు అందుకనే నేను ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్స్ అన్నీ మీరు చివరి దాకా వీడియోలో చూస్తే ఓకే ఈ కలెక్షన్స్ ఉన్నాయనేది మీకు అర్థం అవుతుందండి. ఒక్కసారి మీరు మన ఛానల్లోని వీడియోస్ అన్నీ చూస్తూ వెళ్ళండి. మన దాంట్లో మీకు అప్పుడు అర్థమవుతుంది ప్రైజెస్ కూడా. కొన్నిటికి ప్రైజెస్ పెట్టిన వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా ట్రెండింగ్లో ఇప్పుడు ఉన్నాయి కదండి మనకి కార్డ్ సెట్స్. కార్డ్ సెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. Reasonable prices seven double nine, eight double nine ఇలా చాలా చాలా త్రిబుల్ నైన్లో కూడా కాస్ట్ బయట ఉన్నాయి కదండి. మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ నుంచి కూడా కార్డ్ సెట్స్ ఉన్నాయండి. కాబట్టి మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల లేదా మన దగ్గర మన పేజ్ని లైక్ శ్రీ ప్రతిరూపం కలెక్షన్స్లో మీరు తీసుకుంటే కనుక మీకు రీజనబుల్ ప్రైజెస్, గుడ్ క్వాలిటీ ఉంటాయి. సో మీరు ఒక్కసారి అనేది మీరు ట్రస్ట్ చేసి తీసుకుంటే కదండి క్వాలిటీ గురించి తెలుస్తుంది. సో నేను ఈ వీడియోలో పెట్టినవన్నీ క్లియర్గా చూడండి. అలాగే పిల్లలకి కూడా మన దగ్గర పట్టు లంగాలు, అలాగే వాళ్ళకి కూడా లెహెంగాస్ అవి కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్గా ఉన్నాయండి. ట్రెండింగ్లో నడుస్తున్న కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మనకి ఎవ్రీ డే ఉంటాయండి. నేను దీని కింద వాట్సాప్ లింక్ కూడా ఇస్తాను, మీరు దాంట్లో జాయిన్ అయ్యారంటే డైలీ అప్డేట్స్ ఉంటాయండి. Thank you so much అండి. ఇదే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నారంటే ఒకసారి మీకు వీడియో నచ్చి మీ కలెక్షన్స్ చాలా బాగా నచ్చాయి మీరు తీసుకుందాం అనుకుంటే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చినప్పుడు మీరు ఒక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు కదండి. చూడండి, అలాగే మన దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీస్ కూడా ఉంటాయండి, సూపర్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసారనుకోండి ప్రతిదీ అర్థం అవుతుంది. మధ్యలో ఏంటంటే చూస్తే ఈ కలెక్షన్స్ మిస్ అవుతారు, అంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ నేను మీ దగ్గరికి కలుస్తానండి. Thank you so much. అలాగే ఏంటంటే అండి, నా ఛానల్లో డే అంటే వీక్లీ సెవెన్ డేస్లో మండే ఈ కలెక్షన్స్, ట్యూస్డే ఈ కలెక్షన్స్, వెడ్నెస్డే ఈ కలెక్షన్స్ అని ఇలాగ నేను కాన్సెప్ట్ బేస్డ్ మీద వస్తున్నానండి. సో kurtis కావాలనుకున్న వాళ్ళు నేను అక్కడ థంబ్నైల్ ఇస్తానండి, ఏ రోజు kurtis పెడతాను అనేది దాన్ని బట్టి మీకు ఫాలో అయితే kurtis ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు kurtis కలెక్షన్స్ తీసుకోవచ్చు. శారీస్ కలెక్షన్ శారీస్ కావాలి, లేదు ఇమిటేషన్ జ్యువెలరీ అంటే అదైనా. Thank you.